అందరూ ప్రారంభించి ఆర్య భద్ర బొమ్మరిల్లు మున్న దండతో డాక్టర్ మధుసూదన్ రావు గారు ఆర్య భద్ర బొమ్మరిల్లు మున్న పరుగు కొత్త బంగారు లోకం ఆకాశమంతగాను ఇవ్వడం జరిగింది. చంద్రశేఖర్ గారు దండతో మధుసూదన్ రావు గారు అవార్డుని అక్కినేని గారు అందిస్తారు. దశరథ గారు స్వాగతం, శ్రీ సంతోషం, సంబరం ఇలాంటి చక్కని చిత్రాలు తీసినటువంటి వండర్ఫుల్ డైరెక్టర్. తరువాత సూపర్ మ్యూజిక్ గౌరవిస్తారు. అలాగే దండ Vijaya Babu గారు అందజేస్తారు. మరి అవార్డుని Akkineni Nageswara Rao గారు అందజేస్తారు. ఇక ఈ చిత్రానికి చక్కని మాటలు అందించినటువంటి అబ్బూరి రవి గారికి ఉత్తమ మాటల రచయిత పురస్కారం శాలువాతో నంగునూరి అవార్డుని Akkineni Nageswara Rao గారు అందజేస్తారు. తరువాత ఈ చిత్రంలోని దండతో Vijaya Babu గారు సత్కరిస్తారు. అవార్డుని Akkineni Nageswara Rao గారు ప్రదానం చేస్తారు. తరువాత మరొక పాటల రచయిత బాలాజీ గారిని వచ్చి పురస్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. బాలాజీ గారు శాలువాతో అభినందన కార్యక్రమానికి మొదటిసారిగా విచ్చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు.
సుబ్బు కానీ సార్ సార్ ఒక నిమిషం సార్.
తిరుమల గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి అధినేతే కాదు, టిఎంసి తిరుమల మ్యూజిక్ సెంటర్ ఒక మ్యూజిక్ స్టోర్ ఎలా ఉండాలి, ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి, ఎంత బ్యూటీ మెమెంటోతో Akkineni Nageswara Rao గారు సత్కారం అందజేస్తారు.
ఏ టైం ఫొటోస్ తీసుకుంటున్నా, అయిన తర్వాత వస్తాను. ఫొటోస్ తీసుకుంటున్నా, అయిన తర్వాత వస్తాను.
తరువాత Awards కమిటీ సెలక్షన్ కమిటీలో ముందుగా డాక్టర్ మధుసూదన్ రావు గారు వారికి నమస్కరిస్తూ వారిని సత్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఫొటోస్ నేను ఎక్కడ వచ్చాను?
ఈ చిత్రాన్ని ఎంపిక చేసినటువంటి వారిలో వారు ఒకరు ముఖ్యులు.
ఆ?
Dil Raju గారు వారిని శాలువాతో, Akkineni Nageswara Rao గారు మెమెంటోతో సత్కరిస్తారు.
ఏహే, నేను రాలేదు. ఒక నిమిషం ఆగు, మళ్ళీ చేస్తాను.
మరి సభా కార్యక్రమాన్ని పేరు తెచ్చుకున్నటువంటి శృతకీర్తి ఈ సన్మాన కార్యక్రమంలో Vijaya Babu గారిని కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అందరికీ సన్మానం జరుగుతున్నప్పుడు Akkineni Nageswara Rao గారి ఆశీర్వచనాలు, అలాగే Dil Raju గారి శుభాకాంక్షలు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చక్కని వ్యాఖ్యానాన్ని అందించిన శ్రీ పవన్ కుమార్ గారికి.
అయితే.